సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. రాకెట్ ప్రయోగాల వెనుక ఆధ్యాత్మిక సెంటిమెంట్ ఉంది. శాస్త్ర సాంకేతికతకు దేవుళ్లు సాయం అందిస్తున్నారు. సూళ్లూరుపేట చెంగాళమ్మ, తిరుమల శ్రీవారు, శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాతే రాకెట్ ప్రయోగాలు చేస్తున్నారు శాస్త్రవేత్తలు. isro ఎంతో కాలంగా ఈ ఆనవాయితీ పాటిస్తోంది. isroలో ఉన్నతాధికారులు మారినా సెంటిమెంట్ మాత్రం మారలేదు. గతంలో చంద్రయాన్ నమూనాలకు చెంగాళమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఏ ప్రయోగం చేసినా ముందుగా చెంగాళమ్మ, శ్రీవారు, శ్రీకాళహస్తీశ్వర స్వామి దర్శనాలు చేసుకుంటోంది isro బృందం. ఇక ఈ రోజు PSLV C-59 rocket ప్రయోగం isro చేపట్టనుంది. నింగిలోకి 2 యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ఉపగ్రహాలు వెళ్లనున్నాయి. సూర్యునిపై పరిశోధనలకు isro ఈ ప్రయోగం చేపడుతోంది. ఈ ప్రయోగం సందర్భంగా తిరుమల శ్రీవారిని దర్శించుకుంది isro బృందం. ఇక చెంగాళమ్మ ఆలయంలోనూ ప్రత్యేక పూజలు చేస్తుంది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు నెల్లూరు నుంచి మా కరెస్పాండెంట్ నరేష్ జానుతున్నారు. నరేష్, శాస్త్ర సాంకేతిక రంగాల్లో అత్యుత్తమ స్థాయికి ఎదిగిన సెంటిమెంట్ ఎక్కడా వేయట్లేదు. ఉన్నతాధికారులు ఎంతమంది మారినా అది మాత్రం ఆనవాయితీ పాటిస్తూనే వస్తున్నారు. తాజాగా ఈ రోజు చేపట్టబోయే రాకెట్ ప్రయోగం విశిష్టతలేంటి, దాని ప్రత్యేకతలేంటి, ఏ టైంకి నింగిలోకి దూసుకెళ్తుంది?
ఎగ్జాక్ట్లీ సతీష్, ఏదైతే మీరు చెప్పిన విధంగా ఇక్కడ ప్రధానంగా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ isro ప్రపంచ దేశాల్లోనే ఒక గుర్తింపు పొందినటువంటి సంస్థ అని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ యొక్క ప్రయోగ వేదిక నుంచి ఎన్నో రాకెట్ ప్రయోగాలు సక్సెస్ అందుకున్నటువంటి షారు మరో ప్రయోగానికి కూడా సిద్ధమైంది. ఇప్పటికే న్యూ స్పేస్ ఇండియా ఆధ్వర్యంలో ఏదైతే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ద్వారా ఈ యొక్క ఉపగ్రహాన్ని ప్రోబో 3 ఉపగ్రహాన్ని ఈరోజు నింగిలోకి ప్రవేశపెట్టున్నారు. ఇక్కడ ప్రధానంగా ఏదైతే రాకెట్లు సక్సెస్ అవ్వాలంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఇద్దరు దేవుళ్ళు యొక్క అనుమతి కంపల్సరీ అవసరమా అంటే ఖచ్చితంగా కూడా అవసరమని చెప్పాలి. ఎందుకంటే చెంగాలమ్మ ఆలయం అంటాము. సో ఇక్కడ సూళ్లూరుపేటకు చెందినటువంటి చెంగాలమ్మ ఆలయం అమ్మవారి ఆ యొక్క గ్రామ దేవతగా పిలువబడుతుంది. మరొక దేవుడు ఏదైతే కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో ఈ యొక్క నమూనాలు, రాకెట్కు సంబంధించినటువంటి నమూనాలు ఖచ్చితంగా రాకెట్ ప్రయోగం చేయకముందు తెల్లవారుజామున వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న తర్వాత మరలా తిరిగి షార్కు వెళ్ళేటువంటి సమయంలో శ్రీ చెంగాలమ్మ ఆలయాన్ని ఖచ్చితంగా కూడా దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత మాత్రమే ఈ యొక్క రాకెట్ ప్రయోగాలు ఆనవాయితీగా చేస్తూ వస్తున్నారు. అంటే గత శతాబ్ద కాలం నుంచి ఏదైతే ఈ యొక్క రాకెట్ ప్రయోగాలు ఫస్ట్ సైకిల్ మీద నుంచి తీసుకువచ్చినప్పటి నుంచి అప్పట్లో సైకిల్ మీద రాకెట్ని తీసుకువచ్చి చెంగాలమ్మ ఆలయాల్లో ప్రత్యేక నమూనాను ఏర్పాటు చేసి పూజలు నిర్వహించిన తర్వాత ఆ తర్వాత రాకెట్ ప్రయోగాలు సక్సెస్ విధంగా ముందుకు తీసుకెళ్లేవాళ్ళు. సో అప్పటి నుంచి అధికారులు మారినా కూడా ఈ యొక్క సెంటిమెంట్ అయితే ఆనవాయితీగా వస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు రాకెట్ ప్రయోగాల్లో విజయవంతంగా ఈరోజు ప్రపంచ దేశాల్లో ఒకటైనటువంటి భారత్ అంతరిక్ష పరిశోధన సంస్థ షారు శాస్త్రవేత్తలు ఖచ్చితంగా కూడా శాస్త్ర సాంకేతిక అధునాతనమైనటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి శాస్త్రవేత్తలు ఖచ్చితంగా దేవుళ్ళ యొక్క ఆశీస్సులు నమ్ముతున్నారంటే నమ్ముతున్నారని చెప్పుకోవాలా. ఎందుకంటే ఈరోజు తెల్లవారుజామున వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారు. సోమనాథ్ ఎవరైతే ఎవరైతే isro చైర్మన్ ఉన్నారో, ఎవరు isro చైర్మన్ ఉన్నా కూడా డైరెక్ట్గా చైర్మన్ సైతమే ఈ యొక్క నమూనాలు తీసుకుని వెళ్ళి అక్కడ పూజలు నిర్వహిస్తారు. అనంతరం సూళ్లూరుపేటలో ఉన్నటువంటి చెంగాలమ్మ ఆలయంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఈ యొక్క నమూనాను ఏదైతే ఈరోజు రాకెట్ ప్రయోగం PSLV C59, so ఆ యొక్క రాకెట్ నమూనాను అక్కడికి తీసుకెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత ఆ రాకెట్ యొక్క సక్సెస్ అవ్వాలని కోరుకున్న తర్వాతే షార్కు సంబంధించినటువంటి ప్రాంగణంలోకి ఈ యొక్క నమూనా వెళ్తుంది. సో షార్లో ఈరోజు ప్రధానంగా మొదటి ప్రయోగ వేదిక నుంచి PSLV C59 rocket ద్వారా ఏదైతే ప్రోబా 3 అనే ఒక ఉపగ్రహాన్ని, రెండు ఉపగ్రహాలని సూర్యుడిపై పంపించేందుకు కూడా సర్వం సిద్ధం చేశారు. నిన్న 2 గంటల 38 నిమిషాలకు కౌంట్ డౌన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. నిర్విరామంగా దాదాపు 25 గంటల 30 నిమిషాల పాటు ఈరోజు సాయంత్రం 4 గంటల 8 నిమిషాలకి నింగిలోకి ప్రవేశపెట్టేందుకు సిద్ధమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. షార్కు సంబంధించినటువంటి భారత అంతరిక్ష ప్రయోగశాల నుంచి అనేక రాకెట్లు విజయవంతంగా పైకి వెళ్ళాయి. సూర్యునిపై అధ్యయనం చేసేందుకు గతంలో మన ఏదైతే స్వదేశానికి సంబంధించినటువంటి ఆదిత్య L1ను కూడా ప్రవేశపెట్టారు. అయితే ఈ ప్రస్తుతం యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ద్వారా ఈ యొక్క ఉపగ్రహాన్ని పైకి పంపిస్తున్నాం. ఇది సూర్యుని మీద అధ్యయనం చేసేందుకు ప్రత్యేకించి కూడా ఉపయోగపడుతుంది. సూర్యునిపై ఉండేటువంటి కృత్రిమంగా కూడా సూర్యగ్రహణాలను ఏర్పాటు చేసుకోవాలా, అక్కడ ఉన్నటువంటి వలయాలకు సంబంధించి అదేవిధంగా సూర్యకాంతి యొక్క విశ్లేషణ కొరకు ఈ యొక్క ఉపగ్రహం ఉపయోగపడుతున్నట్లుగా ఇప్పటికే చైర్మన్ సోమనాథ్ కూడా ప్రకటించడం జరిగింది. మొత్తానికి షార్కు సంబంధించినటువంటి కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేశారు. 4 గంటల 8 నిమిషాలకు షార్ నుంచి మొదటి ప్రయోగ వేదిక నుంచి కూడా ఈ యొక్క రాకెట్ను సక్సెస్ఫుల్గా కూడా ఉపయోగించేందుకు, ప్రయోగించేందుకు కూడా అందరూ సంసిద్ధమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ సంబంధించినటువంటి ప్రోబో 3 యొక్క ఉపగ్రహాన్ని దాదాపు కూడా 550 కిలోలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఉపగ్రహం రెండు పేలోడ్స్ ఏర్పాటు చేశారు. కరోనా క్రాఫ్ట్ స్పేస్ అంటాము, తర్వాత ఓ ఆర్కెట్ సంబంధించినటువంటి 210 కిలోలు, మొత్తం మీద 550 కిలోల బరువు ఉన్నటువంటి ఈ రెండు పేలోడ్స్తో ఉపగ్రహాన్ని నింగిలోకి ప్రవేశపెడుతున్నారు. దీని కాలపరిమితి 2 years వరకు ఉంటుంది. ఏదైతే సూర్యునిపై అధ్యయనం చేసేందుకు కూడా అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తా ఉన్నారు. ప్రధానంగా సూర్యునిపై ఉన్నటువంటి అనేక నమూనాలు ఏదైతే వాటికి అక్కడ ఉన్నటువంటి పొరలు, అదేవిధంగా ప్రధానంగా సూర్యునిపై ఏర్పడేటువంటి ప్రత్యేకించి కూడా అక్కడ జరిగేటువంటి విశేషాల గురించి ఈ యొక్క ఉపగ్రహం ఉపయోగపడుతుంది. కరోనా స్పేస్ ఏదైతే ఆ క్రాఫ్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పూర్తి అవగాహన విశ్లేషణ చేసేందుకు ఈ యొక్క ఉపగ్రహం ఉపయోగపడుతున్నట్లుగా ఇప్పటికే శాస్త్రవేత్త వెల్లడించినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. 4 గంటల 8 నిమిషాలకి ఎగ్జాక్ట్లీగా కూడా మొదటి ప్రయోగ వేదిక నుంచి ఈరోజు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ షార్ నుంచి ప్రయోగించున్నారు. ఇది విజయవంతం అయితే వాణిజ్యపరమైనటువంటి ఏదైతే ప్రయోగాలకు సక్సెస్ఫుల్ రేట్ అందుకునేందుకు షారు ఏదైతే ముందున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. గతంలో కూడా వాణిజ్యపరమైనటువంటి రాకెట్ ప్రయోగాలు ఇక్కడ షార్ నుంచి ఎన్నో విజయవంతంగా కూడా ముందుకు తీసుకెళ్లాయి. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి షారు ఈరోజు వాణిజ్యపరమైనటువంటి వ్యాపారాలకు ఒక కేంద్ర బిందువుగా అయితే నిలబడతా ఉంది. రానున్నటువంటి కాలంలో గగన్యాన్ అయి ఉండొచ్చు, మంగళ్యాన్ అయి ఉండొచ్చు, ఇలాంటి రాకెట్ ప్రయోగాలు చంద్రయాన్ సంబంధించి. సో ఈ రాకెట్ ప్రయోగాలను విజయవంతంగా ముందుకు తీసుకెళ్లేందుకు కూడా ఒకవైపు isro చైర్మన్ సోమనాథ్ అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. వాటి పూర్తి స్థాయిలో కూడా సంసిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ రోజు నిర్వహించేటువంటి, ఈ రోజు ప్రయోగించేటువంటి PSLV C-59 రాకెట్కి సంబంధించి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి సంబంధించినటువంటి ఏదైతే ప్రోబా 3 అనే ఒక ఉపగ్రహాన్ని 4 గంటల 8 నిమిషాలకి ఈ యొక్క రాకెట్ ద్వారా నింగిలోకి ప్రవేశపెడతారు. సో ఇది దీర్ఘ వృత్తాకారానికి సంబంధించినటువంటి యాంగిల్లో వెళ్తుంది. దాదాపు కూడా ఆ భూమికి సూర్యుడికి సంబంధించినటువంటి దాదాపు కూడా 6000 కిలోమీటర్ల దూరంలో దాన్ని విడుదల చేస్తారు. సో అక్కడ ఉపగ్రహం పూర్తి స్థాయిలో కూడా శాటిలైట్ని విడుదల చేసిన తర్వాత దాదాపు దానికి సంబంధించినటువంటి దీర్ఘ వృత్తాకార యొక్క యాంగిల్లో కూడా అది అక్కడ ఉన్నటువంటి కరోనా స్పేస్ సంబంధించినటువంటి కరోనా స్పేస్ యాక్ట్కి సంబంధించినటువంటి ఉపగ్రహాన్ని మరో ఉపగ్రహాన్ని కూడా అక్కడ విడుదల చేస్తూ ఉంది. ఇది 2 ఏళ్ల పాటు కూడా సూర్యునిపై అధ్యయనం చేసేందుకు కూడా సంసిద్ధమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రానున్న కాలంలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి షార్ నుంచి మరిన్ని వాణిజ్య ప్రక్రియలకు సంబంధించినటువంటి ఇప్పటికే ఏదైతే వాటికి సంబంధించినటువంటి ఫిక్స్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే వాణిజ్యపరంగా షారు చాలా వరకు కూడా లాభదాయకంగా భారతదేశానికి ఒక లాభ ప్రయోజనక వేదికగా కూడా షారు ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. PSLV C-59 తర్వాత PSLV C-60 కూడా డిసెంబర్లో ఉండబోతున్నట్లుగా ఇప్పటికే చైర్మన్ సోమనాథ్ చెప్పారు. ఏదేమైనా కూడా రాకెట్ ప్రయోగాలు జరిగేటప్పుడు ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ ఇద్దరు దేవుళ్ళ యొక్క అనుమతి ఖచ్చితంగా ఉండాల్సిందే, వాళ్ళ ఆశీస్సులు ఖచ్చితంగా ఉండాల్సిందే. సెంటిమెంట్గా అనాథగా వస్తున్నటువంటి ఈ యొక్క సెంటిమెంట్ని ఇంతవరకు అధికారులు మారినప్పటికి కూడా ఈ సెంటిమెంట్ని మారటం లేదు. అప్పట్లో సైకిల్ మీద రాకెట్ నమూనాను తీసుకువచ్చేవాళ్ళు. షార్ నుంచి డైరెక్ట్గా చెంగాలమ్మ ఆలయం ప్రత్యేకించి సూళ్లూరుపేటకు చెందినటువంటి గ్రామ దేవతగా పిలువబడుతుంది. సో ఇటు ఆంధ్రప్రదేశ్కి తమిళనాడుకి ఎంతో ప్రాముఖ్యతమైనటువంటి ఆలయం. సో ఈ ఆలయంలో ఖచ్చితంగా కూడా ఆ నమూనాని ప్రత్యేక పూజలు చేస్తారు. తర్వాత వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో కూడా ఇదే నమూనాని ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. సో ఇద్దరు దేవుళ్ళకు సంబంధించి సెంటిమెంట్గా ఈరోజు రాకెట్లు సక్సెస్ఫుల్గా ముందుకు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ isro వాణిజ్యపరమైనటువంటి ప్రయోగాలకు సక్సెస్ కేంద్ర బిందువుగా అయితే ఈరోజు నిలబడిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి మరికొన్ని గంటల్లో PSLV C-59 rocket ఏదైతే నింగిలోకి ప్రవేశపెట్టేందుకు కూడా సంసిద్ధమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. Satish.
Right, thank you Naresh.
ఎస్, మొత్తంగా రాకెట్ ప్రయోగాల వెనుక ఆధ్యాత్మిక సెంటిమెంట్ కంటిన్యూ చేస్తున్నారు isro ఉన్నతాధికారులు. శాస్త్ర సాంకేతికతకు ఆ దేవుళ్లు సాయం అందిస్తున్నారు. సూళ్లూరుపేట చెంగాళమ్మ, తిరుమల శ్రీవారు, శ్రీకాళహస్తీశ్వర స్వాములను దర్శించుకున్న రాకెట్ ప్రయోగాలు చేస్తున్నారు శాస్త్రవేత్తలు. ఎంతో కాలంగా ఈ ఆనవాయితీ పాటిస్తోంది. ప్రస్తుతం isro ఉన్నతాధికారులు తిరుమల శ్రీవారి దర్శనం చేసుకున్నారు. తిరుమల నుంచి మా కరెస్పాండెంట్ హరిబాబు జాయిన్ అవుతున్నారు. హరిబాబు, తిరుమలలో isro బృందం దర్శనం పూర్తయిందా? ఏం చెప్తున్నారు ఉన్నతాధికారులు?
అంటే isroలో ఏర్పడినప్పటి నుంచి ఒక ఆనవాయితీ అయితే మొదలైందని చెప్పాలి. ఎందుకంటే శ్రీహరికోట నుంచి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గ్రామ దేవత ఎవరైతే ఉన్నారో చెంగాలమ్మ దగ్గర ఆ రాకెట్ నమూనాను ఉంచి మొదట అక్కడ పూజలు నిర్వహించి అటు తర్వాత తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చి శ్రీవారి పాదాల చెంత నమూనాలను ఉంచి అటు తర్వాత శ్రీకాళహస్తికి తీసుకెళ్లి ప్రత్యేక పూజలు చేసి వాయులింగేశ్వరుడి పాదాల చెంత ఉంచి అటు తర్వాత శ్రీహరికోటకి తీసుకెళ్లి రాకెట్ కౌంట్ డౌన్ ప్రారంభం అనేది జరుగుతుంది. ఈ క్రమంలోనే గత కొన్ని సంవత్సరాల దశాబ్దాలుగా ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మధ్యలో ఒక పర్యాయం మాత్రం ఈ మూఢనమ్మకాలు ఇవన్నీ అని చెప్పని isroకి చెందినటువంటి కొంతమంది వీటిని కాదనుకుంటూ కూడా ఏదైతే రాకెట్ నమూనాలకు సంబంధించి స్వామివారి అమ్మవారి పాదాల వద్ద ఉంచి పూజలు నిర్వహించడం మానివేసి ఒక ప్రయోగాన్ని అయితే చేపట్టడం జరిగింది. ఆ క్రమంలోనే ఆ రాకెట్ కొంత దూరం ఆకాశంలోకి ఎగిరి అటు తర్వాత బంగాళాఖాతంలో కూలిపోయిన పరిస్థితి కనిపించింది. అప్పటి నుంచి ఏదైతే సెంటిమెంట్ అనేది ఉన్నప్పటికీ కూడా దేవతల అనుగ్రహం అయితే తాము ఎంత కష్టపడ్డా దేవుడు అయితే అనుగ్రహించాలి, దేవుడు అనుగ్రహం లేకపోతే ఇలాంటి తప్పిదాలు చోటు చేసుకుంటాయని చెప్పని ఒక వాదన అయితే isroలో బలంగా ఒక నాటుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే ప్రతి ఎక్కడ isro నుంచి ఏదైనా సరే ఆ శ్రీహరికోట నుంచి ఒక రాకెట్ ఆ నింగికి ఎగరాలంటే తప్పనిసరిగా దానికి సంబంధించిన నమూనాలను ఈ చెంగాలమ్మ గుడిలోను, తిరుమల శ్రీవారి ఆలయంలోను, అలాగే వాయులింగేశ్వరుడి చెంత ఉంచి పూజలు నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవంగా తిరుమల శ్రీవారు కొనసాగుతున్న నేపథ్యంలో కోట్లాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్న పరిస్థితుల్లో ఆ స్వామివారి పాదాల చెంత ఉంచితే తాము చేపట్టిన పనిలో ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా తాము అనుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తవుతాయని చెప్పని ఏదైతే ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు చేసి చేపడుతున్న ప్రయోగాలు కూడా విజయవంతమవుతాయని చెప్పని ఏదైనా తాత్కాలికంగా తప్పులు కానీ లేదంటే తప్పిదాలు చోటు చేసుకున్న ముందస్తుగా అవి బయటకు వచ్చి తర్వాత సరి చేసుకొని మళ్ళా రాకెట్ల ప్రయోగాలకి అనువుగా ఉంటున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో ఈ సంప్రదాయాన్ని isro కొనసాగిస్తుంది. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కి చుట్టూరు నీళ్లు ఉన్నందువలన ఆ ప్రాంతానికి గ్రామదేవత అయినటువంటి చెంగాలమ్మ గంగమ్మగా ఆమెను కొలుస్తారు. ఆ గంగాలమ్మ అనుగ్రహం ఉంటేనే తాము చేసే ప్రయోగాలకి గ్రావిటీ పవర్ తగ్గి ఏదైతే రాకెట్లు లాంచ్ లఘువుగా పైకి ఆకాశంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ప్రధానంగా చేస్తారు. తర్వాత తిరుమల శ్రీవారి చెంత పాదాల చెంత ఉంచుతారు. ఇదే కోట్లాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఆ భక్తుల నమ్మకంతో పాటు ttdలో ఉన్న అది isroలో ఉన్నటువంటి ఒక బలమైన నమ్మకాన్ని కూడా ఇది బలం చేకూర్చే విధంగా ఈ పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో ఒక రాకెట్ ప్రయోగానికి మొత్తం ముందుగా ప్రణాళిక సిద్ధం చేసుకున్న తర్వాత కూడా అటు తర్వాత ఆ రాకెట్ ప్రయోగంలో కొంత సాంకేతిక లోపాలు తలెత్తే నేపథ్యంలోనే కౌంట్ డౌన్ చివరి నిమిషంలో నిలిపివేసి మరో రోజు దాన్ని ప్రయోగించాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే వాయులింగేశ్వరుడు, శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి వాయులింగేశ్వరుడు ప్రధానంగా ఆ రాకెట్ ప్రయోగాన్ని గాలిలోనే జరుగుతుంది కాబట్టి ఆ వాయులింగేశ్వరుడితో పాటు ఆయనకున్నటువంటి నవగ్రహ కవచాలు ఏదైతే మనం పంపుతున్న ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నవగ్రహాలకు సంబంధించి ఉంటుంది కాబట్టి ఆ నవగ్రహాల అధిపతిగా ఉన్నటువంటి శివుడు కూడా ఈ గ్రహాల అనుకూలతతో పాటు తాము చేపట్టే ప్రయోగాలన్నిటికీ వాయులింగేశ్వరుడి అనుగ్రహం ఉంటే తాము సక్సెస్గా ముందుకు వెళ్తామని చెప్పని ఒక నమ్మకం అయితే isroలో నెలకొంది. అందులో భాగంగానే వాయులింగేశ్వరుడి చెంత కూడా ఈ పాదాల చెంత వద్ద ఉంచి ప్రత్యేకంగా పూజలు నిర్వహించిన తర్వాత ఆ తర్వాతనే శ్రీహరికోటకి వెళ్ళి అక్కడ కౌంట్ డౌన్కి సంబంధించిన ప్రక్రియ ఒక్కసారి ఏదైతే రాకెట్ తయారీ నుంచి ప్రయోగ కౌంట్ డౌన్ స్టార్టింగ్ వరకు ఏ అంశాలున్నా అంశాలన్నింటినీ ఒకసారి పునః పరిశీలన చేసుకొని ఎక్కడన్నా ఏమన్నా తప్పిదాలు ఉన్నాయని చెప్పి ఒకసారి సమీక్ష జరుపుకుని ఆ తర్వాత కౌంట్ డౌన్ చేయడం అనేది ప్రారంభమవుతుంది. ఏదన్నా తప్పిదాలు ఉన్నా ఆ ముందుగానే ప్రయోగానికి ముందుగానే ఇవన్నీ బయటకు వస్తున్న పరిస్థితుల్లో ఈ భగవంతుని అనుగ్రహంతో ఇవన్నీ ముందుగానే మనకు వస్తున్నాయి, తెలుస్తున్నాయి అని చెప్పిన ఒక నమ్మకం అయితే isroలో ఉందని చెప్పి మనం గట్టిగా చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే శాస్త్ర సాంకేతిక రంగాలు ఎంత అభివృద్ధి చెందినా భారతీయ సంస్కృతిలోనే ఈ శాస్త్ర సాంకేతిక రంగాలు నిబిడీకృతమయ్యని చెప్పని పురాణాలు వేదాలు చెప్తున్న నేపథ్యంలోనే దీనికి సంబంధించి అంటే ఒక భగవంతుని పూజ చేస్తున్నాం అనే దానికంటే కూడా అక్కడికి వెళితే ఏదైతే ప్రయోగాలకి ఆ రాకెట్ నమూనాని తయారు చేసిన శాస్త్రవేత్తలు ఉన్నారో, ఆ లీడర్స్ ఉన్నారో వాళ్ళు అక్కడికి వెళితే స్వామివారిని దర్శించుకున్న తర్వాత దాంట్లో లోపాలు కానీ లేదంటే దానికి సంబంధించిన నమూనా ప్రక్రియను మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించే నేపథ్యంలోనే ఏదైనా ఎక్కడైనా సరే మరిచిపోయినా లేదంటే ఎక్కడన్నా తప్పిదాలు జరిగినా వాటిని గుర్తించుకుని కొంత ప్రశాంత వాతావరణం వాళ్ళకి ఉంటుంది కాబట్టి ఆలోచన శక్తి కొంత ప్రశాంతంగా ఉండి వర్క్ స్ట్రెయిన్ లేకుండా కొంత మానసిక ప్రశాంతతతోటి వాళ్ళు మళ్ళీ వెళ్ళి పునఃసమీక్షించిన సమయంలో ఇలాంటి ఏదైనా తప్పిదాలు చోటు చేసుకున్నాయా, లేదంటే రాకెట్ పర్ఫెక్ట్గా mould అయ్యిందా, దాన్ని ప్రయోగానికి సంసిద్ధతగా ఉందా లేదా అని ఒక చర్చ నిర్ణయించుకోవడానికి కూడా ఈ భగవంతుడి పూజ అనేది కొంత దోహదం చేస్తుంది.
Right,
Satish.
thank you Haribabu.